మన జీవితంలో చాలా సార్లు ఏం జరిగిద్దో తెలియదు. ఒక్కోసారి మన జీవితంలో ఎలాంటి మలుపు తిరుగుద్దో తెలియదు, ఎలాంటి కష్టాలు వస్తాయో మనకు తెలియదు. మన అనుకున్నటువంటి వారు కూడా ఒక రోజు మనల్ని విడిచిపెట్టిపోతారు, మన బంధువులు మనల్ని విడిచిపెట్టిపోతారు, మన స్నేహితులు మనల్ని విడిచిపెట్టిపోతారు. ఈ లోకంలో మంది అనుకున్నది కూడా ఒక రోజు మన చేయి జారిపోతుంది. ఈ లోకంలో మనుషులు మోసం చేసినప్పుడు, మంది అనుకున్నది మనల్ని విడిచిపెట్టిపోయినప్పుడు భరోసా కావాలంటే అప్పుడు దేవుని మనం నమ్మాలి. ఆ దేవుడి మీద మనం విశ్వాసం ఉంచాలి. ఆ దేవుడిని మనం నమ్మినప్పుడు, దేవుడి మీద మనం విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడనేటువంటి విశ్వాసంతో మనం ముందుకెళ్ళినప్పుడు దేవుడు మనకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. మనలాంటి వాళ్ళ కోసం ఈ బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. 125వ కీర్తన 1వ వచనం మనం చూస్తే, యెహోవా యందు నమ్మకం ఉంచువారు కదలక నిత్యం నిలుచు సీయోను కొండ వలె ఉంటారని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి యెహోవా మీద నమ్మకం ఉంచి యెహోవా మీద విశ్వాసం ఉంచినప్పుడు కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా నిలబడతామని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. సీయోను కొండ ఈ లోకంలో మనం చూస్తే అది ఎంతో ఎత్తు ఉంటది, ఎంతో స్థిరంగా ఉంటది. ఈ లోకంలో ఆ సీయోను కొండ ఏ విధంగా అయితే ఉంటుందో దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని మీద నమ్మకం ఉంచినటువంటి వారు కూడా శ్రమలు, బాధలు, కష్టాలు వచ్చినప్పుడు వాటన్నిటిలో నుంచి నిలబడతారని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది.